నిన్న బిచ్కుందలో జరిగినటువంటి ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ చూశాం. పాపం చాలా చింతిస్తున్నారు వాళ్ళు. ప్రతిసారి గడిచిన ప్రభుత్వం ఏం అభివృద్ధి చేయలేదు, ఏం అభివృద్ధి చేయలేదు అని చెప్పేసి చెప్పుకుంటున్నారు ఎమ్మెల్యే గారు. ఎమ్మెల్యే గారికి ఎమ్మెల్యే గారు అనడం బదులు గల్లీ వార్డు మెంబర్ అనడం చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే నేను చెప్తా, మీరు వినండి. మెంబర్ గారు, మేము చెప్తాం, గడిచిన పదిహేను సంవత్సరాలు హనుమంత్ షిండే సార్ గారు ఏం చేశారన్నది మెంబర్ గారు మీరు నోట్ అవుట్ చేసుకు నోట్ చేసుకోండి. నేను చెప్తా, మీరు వినండి, స్పష్టంగా వినండి. పెన్ను పేపర్ దగ్గర పెట్టుకొని వినండి. రోడ్ల గురించి ఫస్ట్ మొదలు మొదలు పెడదాం. సార్ టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, అప్పుడు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో బిచ్కుంద నుంచి బాన్సువాడ పోవాలంటే one and half hour time పడుతుండే. ఆ టైంలో ఎమ్మెల్యే గారికి స్పెషల్గా ఫండ్స్ ఇస్తలేరు అని చెప్పేసి సార్ బిచ్కుంద నుంచి బండరంజల్ వరకు పాదయాత్ర చేసిండు. గుర్తుకుందా మీకు? మీకు గుర్తు లేకుండొచ్చు, మీ సీనియర్ పార్టీ కాంగ్రెస్ వాళ్ళకి అడగండి. ఎందుకంటే మీరు కాంగ్రెస్ పార్టీలో అప్పుడు లేకుండొచ్చు. మీ సీనియర్ పార్టీ కాంగ్రెస్ వాళ్ళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి అడగండి. సార్ గారు వచ్చిన తర్వాత బండర మద్దల చెరువు నుంచి కందర్పల్లి వరకు డబుల్ రోడ్ వేసారు. అది సార్ వచ్చిన తర్వాతనే. అదొకటి. అయ్యప్ప గుడి టెంపుల్ దగ్గర నుంచి హస్గూర్, షెట్లూర్, ఖద్గావ్, డోంగ్లీ, మళ్ళీ అలాగే మన మేలూరు వరకు డబుల్ రోడ్ తీసుకొచ్చారు. అది హనుమంత్ షిండే గారు హయాంలోనే జరిగింది. అదొకటి గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా హస్గుల్, షెట్లూర్, కుర్లెం, అలాగే బిర్కూర్ బ్రిడ్జ్ వరకు అటాచ్ డబుల్ రోడ్ వేశారు. అది కూడా గుర్తుపెట్టుకోండి, నోట్ చేసుకోండి మెంబర్ గారు. అంతేకాకుండా బిచ్కుందాలో ఉన్నటువంటి కమ్మరి మన కమ్మరి చెరువు దగ్గర నుంచి సోమప్ప స్వామి మఠం దగ్గర నుంచి తక్కడపల్లి, తక్కడపల్లి నుంచి అక్కడ మన చిన్న తక్కడపల్లి, పెద్ద తక్కడపల్లి, తుబ్దాలు, అది ఆ అటాచ్ రోడ్డు తీసుకొని నేషనల్ హైవేకి అటాచ్గా డాంబర్ రోడ్ వేయడం జరిగింది. అది కూడా గుర్తుపెట్టుకోండి. ఆ మధ్యలో బ్రిడ్జి కట్టడం జరిగింది సార్ గారి హయాం లోపలనే. అంతేకాకుండా బిచ్కుందలో శివాజీ చౌక్ నుంచి పోలీస్ స్టేషన్, పోలీస్ స్టేషన్ మీదుగా దల్తాపూర్కు డాంబర్ రోడ్ వేయడం జరిగింది. అది కూడా సార్ గారి హయాం లోపలనే, గుర్తుపెట్టుకోండి. ఇంకా అలాంటివి వస్తే దాని తర్వాత దేవాడ దగ్గర స్కూల్ పిల్లలకు పుల్కల్ వాళ్ళు బిచ్కుందకు రావడానికి ఇబ్బంది పడతా ఉంటే దేవాడ దగ్గర రెండు బ్రిడ్జిలు నిర్మాణం చేశారు సార్ గారి, గుర్తుపెట్టుకోండి. అది కూడా నోట్ చేసుకోండి. అంతేకాకుండా బిచ్కుంద గురించి మాట్లాడుతున్నారు మీరు. సెంట్రల్ లైటింగ్ పనులు తీసుకొచ్చిందే హనుమంత్ షిండే గారు. హనుమంత్ షిండే సార్ గారు హయాం లోపటనే సెంట్రల్ లైటింగ్ పనులు తీసుకొచ్చి ఇనాగ్రేషన్ చేసి వర్కులు స్టార్ట్ చేస్తే ఆ దానికి మీరు గెలిచిన తర్వాత మూడు నాలుగు నెలల తర్వాత మీరు కొత్తగా శిలాఫలకం ఏర్పాటు చేసి మేం చేస్తున్నామని చెప్పేసి గొప్పలు చెప్పుకున్నారు. సరే, మీరు నిన్న ప్రెస్ మీట్ లో మీరు చెప్పారు కదా సార్, ఏమని ప్రెస్ మీట్ లో పాత కాంట్రాక్టర్లను తీసేసి కొత్త కాంట్రాక్టర్లను ఇచ్చాము అని చెప్పేసి మాట్లాడారు మీరు. నిన్న మేము ఆ స్క్రీన్ షాట్ కూడా నా దగ్గర ఉంది, మీ మెసేజ్ లో ఉంది. పాత కాంట్రాక్టర్ ఎవరు, కొత్త కాంట్రాక్టర్ ఎవరు, పాత కాంట్రాక్టర్కి ఎందుకు తీసేశారు, కొత్త కాంట్రాక్టర్కి ఎందుకు ఇచ్చారు అన్నది ఇది కూడా మీరు ప్రజలకు చెప్పాలి, వివరించి చెప్పాలి. పాత కాంట్రాక్టరు ఫుల్ మన బీర్ బీర్కూర్ బిచ్కుంద ఒకటేసారి చేశారు రోడ్ వర్క్ స్టార్ట్. వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ మీ పార్టీలో ఉన్నారు సురేందర్ అన్న గారు, వాళ్ళు వచ్చే వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత రోడ్డు వెడల్పు చేయడం జరిగింది. రోడ్డు వెడల్పు చేయలే మా సార్ ఖచ్చితంగా యాభై ఫీట్లు చేయాలని చెప్పేసి మా అన్నారు కాబట్టి ఈ రోజు మేము ఓడిపోయాం బిచ్కుందలో. అది మీరు అనుకుంటున్నారు. మీరు అంబేద్కర్ సర్కిల్ నుంచి ఏదైతే ఉందో మేము మున్నూరు కాపు సంఘం వరకు మేము డబుల్ రోడ్డు తీసుకొచ్చాం. ఆ డబుల్ రోడ్నే మీరు రోడ్లు తవ్వుకుంటూ రోడ్లు తవ్వుకుంటూ వెడల్పు చేస్తున్నారు తప్పిస్తే ఈ డబుల్ రోడ్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంది సార్? అసలు మీరు ప్రజలకు చెప్పిర్రు అసలు ఏమన్నా? చెప్పలేదు. మరి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు మొత్తం క్లీన్ అయినా చేసిర్రు ఆ రోడ్డు? చేయలేదు. ఎందుకు చేస్తలేరు మీరు? మీ దగ్గర పవర్స్ లేవు కాబట్టి, మీ దగ్గర మీరు చేయలేకపోతున్నారు కాబట్టి. అంతేకాకుండా అలాంటి మాటలు మాట్లాడకుండా అభివృద్ధి చేయలేదని ఇంకా చెప్తాను, రాసుకోండి మీ నోటెడ్ పాయింట్ లో ఇంకా రాసుకోండి సార్. బిచ్కుంద లోపట సారు టీడీపీ ఎమ్మెల్యేగా అయినప్పటి నుంచి టీ మా టీఆర్ఎస్ లో రెండు సార్లు అయినప్పటి నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ టీడీపీలో ఉన్నప్పుడు ఎట్లుండే, మీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాం లోపట, కాంగ్రెస్ పార్టీ హయాం లోపట బిచ్కుంద గవర్నమెంట్ హాస్పిటల్ స్థితి ఎట్లుండే, ఇప్పుడు మన సార్ గారు వచ్చిన తర్వాత, హనుమంత్ షిండే సార్ గారు వచ్చిన తర్వాత ముప్పై పడకల హాస్పిటల్ కొత్తగా కట్టించారు. అదొకటి రాసుకోండి సార్ మీరు. అంతేకాకుండా మిషన్ కాకతీయ విషయం లోపట కమ్మరి చెరువు పోవాలంటే ఎవరైనా పోవడానికి కూడా ఇబ్బంది పడుతుండే సార్ ఒక టైం లోపట. ఈ రోజు కమ్మరి చెరువు అందాలు చూడండి, ఒకసారి పోయిరండి, కలిసి రండి, రోజు పొద్దున వాకింగ్ చేసి రండి, క్యాంప్ ఆఫీస్ నుంచి వాకింగ్ చేసి రండి, ఎంత బాగుందో. బతుకమ్మ పండుగ వస్తే అక్కడికే వెళ్తున్నారు, వినాయక చవితి పండుగలు వస్తే అక్కడికే వెళ్తున్నారు, దుర్గామాత నిమజ్జనాలకు అక్కడికే వెళ్తున్నారు. ఇప్పుడు దసరా స్పెషల్ గా దసరా రావణాసురుని దానం కూడా అక్కడనే చేస్తున్నారు. అంటే అంత అంగు ఆర్భాటాలు అక్కడ నిర్మించారు అన్నట్టు. అది మా సార్ గొప్పతనం. అంతేకాకుండా Water collection, mission Bhagiratha water collection కోసం స్పెషల్ గా ఇక్కడ ఒకటి ఆఫీస్ ఏర్పాటు చేశారు గెస్ట్ హౌస్ దగ్గర. అది కూడా మా సార్ హయాంలోనే జరిగింది. చూసుకోండి సార్ మీరు వెళ్ళి. ఇప్పుడు కట్టినటువంటి పాఠశాలలన్నీ కొత్త కొత్త బిల్డింగ్స్ ఏర్పాటు అయినాయి. మీరు వెళ్ళి బిచ్కుందలో చూడండి. ఆ బిచ్కుందలో ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి కూడా మా హనుమంత్ షిండే సార్ గారు. పాత బస్టాండు మీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాం, దాని తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారి హయాం లోపల పాత బస్టాండ్ ఎంత ఘోరంగా ఉండేనో పరిస్థితి బిచ్కుంద గ్రామ ప్రజలకు అడగండి సార్. అయితే అప్పటి కాంగ్రెస్ పార్టీ హయాం లోపట అప్పటి దాని దాని ముందు పాలకుల ముందు బస్ స్టాండ్, ఇప్పుడు ఉన్నటువంటి కొత్త బస్ స్టాండ్ ఎంత ఘోరమైన పరిస్థితి ఉండే అంటే అక్కడ పెట్రోల్ బంకు ఆ ప్లేస్ లోపట బాత్రూమ్లు పోయి గాడిదలు వండుకొని ఘోరమైన పరిస్థితి ఉండే. ఇప్పుడు కావాలంటే మార్కెట్ వాళ్ళకి అడగండి. ఆ పరిస్థితి లేకుండా ఇప్పుడు కొత్త బస్ స్టాండ్ లోపట మంచి పెట్రోల్ బంక్ ఏర్పాటైంది. మళ్ళీ తర్వాత సీసీ రోడ్డు మంచిగా ఏర్పాటైంది. దాని తర్వాత అక్కడ బాత్రూమ్, దాని పక్కకు ఒక బాత్రూమ్ ఏర్పాటు చేసిర్రు మా సార్ గారు ఉన్నప్పుడే. అది కాకుండా ఇంకా చెప్తా వినండి, బిచ్కుంద లోపట బీచ్ బస్ స్టాండ్ నుంచి శివాజీ చౌక్ నుంచి అంబేద్కర్ సర్కిల్ వరకు మంచి రోడ్డుని ఏర్పాటు చేశారు మా సార్ గారే. అంబేద్కర్ సర్కిల్ నుంచి శివాజీ చౌక్ నుంచి గాంధీ చౌక్ నుంచి మళ్ళా కింది గల్లి వరకు డామ్ మన సీసీ రోడ్డుని ఏర్పాటు చేశారు మా సార్ గారు. హయాంలోనే అయింది సార్. మీరు అభివృద్ధి జరగలేదు అభివృద్ధి జరగలేదు అని చెప్పుకోకండి. ఈ రోజు నేను ఆవేశంతో చెప్తున్నా, ఎందుకు చెప్పాల్సి వస్తున్నది ఈ మాటలు అంటే, మొన్న జరిగినటువంటి ధర్నా సంఘటన లోపల మా తమ్ముడు ఆ సర్కిల్ దరిదాపులో కూడా లేడు, కానీ ఆ పదకొండు మంది లిస్ట్ లోపల మా తమ్ముని పేరు రాశారు. సరే, మీరు రాయడం మంచి, మీరు రాసి ఉండొచ్చు, మేము మీ దగ్గర ప్రూఫ్స్ ఉండొచ్చు, కానీ ఆ రోజు ధర్నా చేసినటువంటి వ్యక్తులు ఎంతమంది, ఎంతమంది మీద కేసులు చేశారు? ఈ రోజు కేసులు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది మీకు? అంటే వేరే పార్టీ వాళ్ళకు వేరువేషంగా చేసి, అంటే అందులో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు లేరా, కాంగ్రెస్ పార్టీ వాళ్ళ నాయకుల కొడుకులు లేరా, కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి సంబంధించిన పిల్లలు లేరా, వాళ్ళని ఎందుకు వదిలేశారు, వీళ్ళని ఎందుకు పాయింట్అవుట్ గా చేశారు? అంతేకాకుండా ఇలాంటి చాలా అభివృద్ధి కార్యక్రమం నేను బిచ్కుంద గురించి స్పెషల్ గా మీకు ఎందుకు చెప్పాల్సి వస్తున్నది అంటే, మీరు మా బిచ్కుందలో ప్రెస్ మీట్ పెట్టారు కాబట్టి మా బిచ్కుంద గురించే మాట్లాడుతున్నాం. వేరే అభివృద్ధుల గురించి మాట్లాడితే చాలా ఉన్నాయి సార్, చెప్పుకుంటే చాలా ఉన్నది. ఈ రోజు నేషనల్ హైవే రావడానికి కారణం బీబీ పాటిల్ గారు, ఎమ్మెల్యే హనుమంత్ షిండే గారు, ముందు పోతే మన నారాయణఖేడ్ ఎమ్మెల్యే గారు, అందోల్ ఎమ్మెల్యే గారు, వీళ్ళందరూ ప్రపోజల్ లెటర్ అనేది సీఎంకి ఇస్తే సీఎం గారు కేంద్రానికి పంపిస్తేనే ఇక్కడ అన్ని నేషనల్ హైవేలు వస్తాయి సార్. ఉట్టినే రావు, ఏదో అనుకోగానే పోగానే రావు. అదొకటి మీరు మంచిగా ఆలోచన చేయండి, మంచిగా ఆలోచించండి. పదే పది సార్లు మీరు అభివృద్ధి చేయలేదు అభివృద్ధి చేయలేదు అని చెప్పుకోకండి. మీకు అభివృద్ధి ఏంటంటే అనేది మేము చూపిస్తాం, మేము చేసింది మేము చెప్తున్నాం, మీరు అర్థం చేసుకోండి. కానీ ప్రతిసారి చెయ్యలేదన్న మాట మాట్లాడకండి సార్. మిమ్మల్ని ఎమ్మెల్యే గారు అనడం కింద ఇంకోసారి ఇదే పదజాలాలు మీరు వాడితే మాత్రం ఎమ్మెల్యే అనడం కింద వార్డ్ మెంబర్ అనడం బెస్ట్ అని చెప్పేసి నేను అనుకుంటున్నాను సార్. బిచ్కుందకు డిగ్రీ కాలేజ్ లోపల అదన అదనపు గదులు కట్టడం కానీ, పీజీ కాలేజ్ ఏర్పాటు చేయడం కానీ, అటానమస్ తీసుకొచ్చి పీజీ కాలేజ్ ఏర్పాటు చేసింది మా సార్ గారి హయాంలోనే జరిగింది. అంతేకాకుండా ఐటీఐ కాలేజ్ ఏర్పాటు చేసి ఐటీఐ కాలేజ్ విద్యార్థులకు మంచి వసతులు కలిగించి కాంపౌండ్ వాళ్ళు మంచి భవనాలు ఏర్పాటు చేసింది కూడా మా సార్ గారి గవర్నమెంట్లే. అంతా కూడా కాకుండా కమ్మర్చెరు కట్ట పైన మొన్న దస బతుకమ్మ పండుగకు ఆడవాళ్ళు పాపం అందరూ వెళ్తా ఉంటే అక్కడ తట్టెడు మట్టి కూడా పోయలేదు ఈ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వాళ్ళు. వర్షాలు పడి బురదలో అలాగే నడుచుకుంటూ వెళ్ళి బతుకమ్మ పండుగ అక్కడ జరుపుకోవాల్సి వచ్చింది. అంటే కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ లో కూడా మట్టి కూడా పోయడానికి కూడా బడ్జెట్ లేకుండా అయిపోయింది వీళ్ళ దగ్గర.
మరిన్ని లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం టీ ఫైవ్ న్యూస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి.